హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మేము డిన్నర్కి బయటకైతే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము అనేది మీరు ఆల్రెడీ చూస్తున్నారు. ఎందుకు వెళ్ళాము, ఎవరితో వెళ్ళాము అనేది నేను వీడియోలో చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. చాలా చిన్న వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ వీడియో మీకు ఏ మాత్రం నచ్చినా సరే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలి అనిపిస్తుంది. ప్లీజ్ లైక్ చేసి మీకు తోచిన కామెంట్ అయితే చేయండి. మీరు ఈ ప్లేస్ని అయితే విజిట్ చేశారా, మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా అనేది కూడా, ఈ ప్లేస్ని మీరు గుర్తుపట్టుంటే, మీరు వెళ్ళి ఉంటే మీకు ఎలా అనిపించింది, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. తర్వాత మా వీడియోస్ మీకు ఏ మాత్రం నచ్చుతున్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ అయితే ఫాలో అవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, యాంబియన్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా అలా ఉన్నప్పుడు మనం ఊరుకుంటామా చెప్పండి. కొన్ని మెమరీస్ కోసం అయితే ఇంకా ఫొటోస్, వీడియోస్ ఇంకా తీసుకుంటూ టైం అయితే మంచిగా స్పెండ్ చేసాము. కింద మీరు చూసారు కదా, మంచిగా లవ్ సింబల్ తోటి మనకి హార్ట్ షేప్లో ఒక ఉయ్యాలలాగా ఏర్పాటు చేశారనమాట. మంచిగా అక్కడ వీడియోస్ తీసుకున్నాము, ఫొటోస్ తీసుకున్నాము మా వారు నేను కలిసి. ఇంకా మేము వచ్చేసి మా ఫ్రెండ్స్ వాళ్ళతో వెళ్ళామన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీని మేము, వాళ్ళు మాకు ఫొటోస్ అయితే తీశారు, మేము వాళ్ళకి ఫొటోస్ తీసాము. అందరూ మంచిగా మెమరీస్ లాగా ఉంటాయి కదా. ఇంకా సూపర్ ఉంది కాబట్టి ప్రతి మంచిగా లైటింగ్ తోటి, మంచిగా మనకి హార్ట్ సింబల్ ఉయ్యాలతోటి ఎంత బాగుంది కాబట్టి ఇంకా మేమైతే మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే మేము పైకి అయితే వచ్చామన్నమాట. కింద మనకి దాబా అండ్ restaurent లాగా ఉంటుంది కాబట్టి మంచాలు ఉంటాయి కదా దాబా స్టైల్, అలా కూడా ఉంది. కానీ మేము పైకి వచ్చాము, ఇలాగా మనకి స్కై చూస్తూ అలాగ మంచిగా డిన్నర్ చేయొచ్చు అని చెప్పేసి పైకి అయితే వచ్చాము. ఇక్కడ కూడా మనకి సీట్ కూర్చోడానికి మనకి చైర్స్ అట్లా ఉన్నాయి, టేబుల్స్ చైర్స్. కానీ ఇక్కడ ఏంటంటే మేము ఉయ్యాల బల్లలు ఉంటాయి కదా అలా ఉన్నాయన్నమాట. ఒక కార్నర్లో ఒక 2-3 మేమైతే అది తీసుకున్నాము. కొంచెం డిఫరెంట్గా <laughs> ట్రై చేద్దాము అని చెప్పేసి కొంచెం ఇంకా ఉయ్యాలు ఊగుతూ అలాగా తిందాము అని చెప్పేసి ఇంకా ఫుడ్ అయితే ఫస్ట్ ఫస్ట్ స్టార్టర్స్ కోసం అని చెప్పేసి డ్రాగన్ chicken అయితే ఆర్డర్ చేసాము. మాకేంటంటే మేము ఏం ఇంకా వేరే nonveg అయితే ఏం తినము, మటన్ కానీ ప్రాన్స్ కానీ అలాంటివి ఏం తినము అనమాట. అంటే మేము మా ఫ్రెండ్ వాళ్ళు తింటారు, ఇంకా వాళ్ళైతే వేరేది ఆర్డర్ చేసుకున్నారు. మేము వచ్చేసి ఓన్లీ chicken biryani. ఇంకా ఫస్ట్ అయితే డ్రాగన్ chicken అయితే ఆర్డర్ చేసాం కదా, అదైతే బాగుంది, టేస్ట్ బాగుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకు ఇక్కడ, కానీ టేస్ట్ బాగుంది. కాకపోతే ఇంకొంచెం స్పైస్ ఎక్కువ ఉందన్నమాట. మేమైతే పెద్ద స్పైస్ తినే వాళ్ళం కాదు, స్పైస్ లవర్స్ అయితే అస్సలు కాదు. నాకు అంటే మీడియంగా ఉండాలి, ఎక్కువ స్పైస్ ఉండొద్దు, మరి ఇంకా ఎక్కువ లైట్గా ఉండొద్దు. అంటే కొన్ని restaurent స్టైల్స్ ఏంటంటే కొంచెం తీయగా ఉంటాయి కదా chicken, అట్లా అలా కాకుండా ఇది కొంచెం స్పైసే ఉంది. ఇంకా నేనైతే లైట్గా తిన్నాను. ఇంకా మంచిగా స్టార్టర్స్ తినేసిన తర్వాత chicken biryani, ఇంకా దమ్ biryani కూడా ఆర్డర్ చేసుకున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళైతే మటన్ biryani, ప్రాన్స్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. ఎందుకు మా ఫ్రెండ్ వాళ్ళతోటి ఒక అకేషన్ అనమాట, ఇంకా అందుకని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళతో కలిసి డిన్నర్కి అయితే వచ్చాము. వాళ్ళ చిన్న అకేషన్కి మాకు అందరం కలిసి మంచిగా చాలా రోజులు అవుతుంది టైం స్పెండ్ చేయక అని చెప్పేసి ఇలా వచ్చామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అంటే త్వరగా వచ్చేసామన్నమాట. త్వరగా వచ్చి కొంచెం ఫొటోస్ తీసుకోవడానికి ఒక అరగంట అట్లా టైం పడుతుంది కదా, అక్కడ చూసి మేము ఫస్ట్ టైం విజిట్ చేసాము ఇక్కడికి. అదంతా చూసిన తర్వాత ఫొటోస్ తీసుకుంటూ అలా టైం స్పెండ్ చేసుకుంటూ కొంచెం కబుర్లు చెప్పుకుంటూ అట్లా ఫ్రెండ్స్తో కలిస్తే మీకు తెలిసిందే కదా, టైం అలా అలా గడిచిపోతుంది. కాబట్టి కొంచెం ఎర్లీగా వచ్చామన్నమాట. అంటే 7 అలా అయ్యి ఉంటుందిలేండి. ఇంకా ఎర్లీగా వచ్చి ఇంకా అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి తర్వాత ఇంకా డిన్నర్ అయితే చేస్తూ అక్కడ కూడా చాలా ముచ్చట్లు మీరు చూస్తున్నారు కదా, ముచ్చట్లు చెప్పుకుంటూ ఇంకా అది అలా ఉంది ఇలా ఉంది ఇంకా వేరే కబుర్లు చెప్పుకుంటూ మా డిన్నర్ అయితే చేస్తున్నాము. ఇంకా ఈ chicken biryani కి వస్తే అవి కూడా టేస్ట్ బాగానే ఉంది. కాకపోతే చెప్పాను కదా కొంచెం స్పైస్ ఎక్కువ ఉందన్నమాట ప్రతి దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ అనిపించింది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి విజిట్ అయ్యారా? మీకు ఈ ప్లేస్ తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. చాలామందికి ఐడియా ఉండొచ్చు. ఇంకా మా వీడియోస్ మీరు రెగ్యులర్గా చూడండి, మంచి మంచి వీడియోస్ పెడతాను, కొంచెం సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇంకా మా లైఫ్లో జరిగే చిన్న చిన్న మా మూమెంట్స్ని, మా డైలీ ఎలాగా మేము ఉంటాము ఏంటనేది కొంచెం కొన్ని రోజుల తర్వాత నేను డైలీ వ్లాగ్స్ లాగా కూడా మీకు చూపిస్తాను. ఏమాత్రం మంచిగా అనిపించినా ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా దాబా స్టైల్ అని చెప్పాను కదా, కింద చూసారు కదా మా వారైతే మంచం దగ్గర కూర్చొని ఉన్నారు. ఇంకా తినేసాము. తినేసి కొంతసేపు మాట్లాడుకొని అలాగా వచ్చేసామన్నమాట. ఇంకా మీకు ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను బయట, ఇంకా కొంచెం కింద కూడా మనకి restaurent లాగా ఉంటుంది కదా, అదంతా కూడా చూపిస్తున్నాను. ఎలా అనిపించింది మా వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేయండి, మీకు తోచిన కామెంట్ పెట్టండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. బెల్ సింబల్ ఉంటుంది, బెల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. Thanks for watching. Bye friends.